నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొని, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ప్రియులారా, ఆయన కాడి అనే వాక్యము ఆధిపత్యంలోనికి నీవు వచ్చినప్పుడు ఆయన యొద్ద నేర్చుకోగలవు. ఎందుకంటే ఆయన సాత్వికుడు, దీన మనస్సు గలవాడు. ఆ కాడి కిందకి నువ్వు వచ్చినప్పుడు నీ ప్రాణమునకు విశ్రాంతి, నీ మనసుకు నెమ్మది, నీ శరీరమునకు ఆరోగ్యం, నీ ఆత్మకు తృప్తి ప్రభువు కలుగు చేయవాడని యేసు చెప్పుచున్నాడు. ఈ మాటలు బట్టి నీవు ఆశీర్వాదము నందుదుగాక.